Welcome to Telugu Bhoomi news channel. Cinema పేరు మార్కెట్ మహాలక్ష్మి. తారాగణం పార్వతీశం, ప్రణీకాన్విక, హర్షవర్ధన్, మహబూబ్ బాషా, ముక్కు అవినాష్, కేదార్ శంకర్ తదితరులున్నారు. సినిమాటోగ్రఫీ సురేంద్ర చిలుమలు, సంగీతం జో ఎన్మవ్, background score Srujana Shashanka, editor R M Vishwanath Kuchinapalli, రచన దర్శకత్వం విఎస్ ముఖేష్, నిర్మాత అఖిలేష్ కలారం, బ్యానర్ బీటూపీ స్టూడియోస్. విడుదల తేదీ ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు.
నేను డైలాగ్ చెప్తే చెప్పాను అందరూ. మహాలక్ష్మి మార్కెట్ మహాలక్ష్మి మజాకులు ఆడితే మంచిగా ఉండదు. చల్. లక్ష్మి చిత్రం మన జమ్మికుంట హరిహర టికెట్ హరిహర థియేటర్లో రిలీజ్ అయింది. ఈరోజు పదకొండున్నర మార్నింగ్ షో నుంచి స్టార్ట్. మార్కెట్ మహాలక్ష్మి సినిమా జమ్మికుంట హరిహర థియేటర్లో ఈరోజు పదకొండున్నర షో నుంచి ప్రారంభమవుతుంది. ఆ, ఇక్కడ వన్ వీక్ వరకు ఈ షో నడుస్తుంది. సో నేను ఇక్కడ మాది ఇక్కడే మా వీణవంక గ్రామం నుంచి నేను ఇక్కడ ఎడిటర్గా వర్క్ చేశాను మూవీకి. సో నేను హైదరాబాద్ నుంచి నేను ఇక్కడ మన ఊరి జనంతో మా అమ్మ నాన్నతో కలిసి ఇక్కడ సినిమా చూద్దామని చెప్పేసి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన మా వీణవంక ప్రజలకి, ఫ్రెండ్స్కి, అందరికీ, రిలేటివ్స్ అందరికీ thank you, thank you very much.
ఈరోజు జమ్మికుంట హరిహర థియేటర్లో మార్కెట్ మహాలక్ష్మి ఏ, రిలీజ్ చేయడం జరిగింది. ఈ మార్కెట్ మహాలక్ష్మి మొత్తం ఎడిటింగ్ చేసింది మన వీణవంక మా వీణవంక ముద్దుబిడ్డ విశ్వనాథ్. నిజంగా ఇంతకుముందు కూడా కొన్ని సినిమాలకు ఎడిటింగ్ చేయడం జరిగింది. ఇంకా ఎన్నో సినిమాలకు కూడా ఇలాగానే ఎడిటింగ్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. ఈ మార్కెట్ మహాలక్ష్మి కూడా మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ, అందరూ ఫ్యామిలీతో కూడా వచ్చి చూడదగ్గ మూవీ. అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి చూసి మన మన ఏరియాకు సంబంధించిన మనిషి మనోడు మన సినిమాని ఎడిట్ చేసిండు కాబట్టి మనం అందరం కూడా మన విశ్వనాథ్కి అందరం మూవీ చూసి ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ విశ్వనాథ్ కూడా ఈ సినిమా రంగంలో ఇంకా ముందు ముందు చాలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.